నమస్తే, నేను మీ డాక్టర్ సూరి రఘురామ్. ఈ మధ్యకాలంలో కొంతమంది పేషెంట్స్, అందులో ముఖ్యంగా మాకు Rajahmundry దగ్గరలో చాలా పల్లెటూర్లు ఉంటాయి. ఇక్కడి నుంచి వచ్చిన పేషెంట్లు ఒక చిత్రమైన డౌట్ అడుగుతున్నారు. డాక్టర్ గారు, ఈ కరెంటు నీళ్ళతో స్నానం చేయొచ్చా? కరెంటు నీళ్ళతో స్నానం, ఓకే. వాళ్ళ దృష్టిలో ఏంటంటే అది గీజర్ కానీ లేదా మనకి ఇది ఉంటుంది చూడండి, రాడ్ పెడుతూ ఉంటాం, హీటింగ్ రాడ్, ఎలక్ట్రిక్ రాడ్, దాంతో కానీ అది కరెంటు నీళ్ళు అనమాట వాళ్ళ దృష్టిలో. ఆ కరెంటు నీళ్ళతో స్నానం చేయొచ్చా? మా మేనమామ అండి, మా బామ్మ అండి, మా అత్త అండి చెప్పారండి, కరెంటు నీళ్ళతో స్నానం చేస్తే అండి ఎముకలు గుల్లబారిపోతాయట కదండి, నరాలు చచ్చిపడిపోతాయి కదండి, లైంగిక సమస్యలు వస్తాయి కదండి, ఇట్లాంటివి చెప్పి విచిత్రమైన క్వశ్చన్లు అడుగుతూ ఉంటారు. ఈ కరెంటు నీళ్ళతో స్నానం, అసలు కరెంటు నీళ్ళు ఏంటి? ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి అమ్మా, కరెంట్ ఏమి నీళ్ళల్లోకి వెళ్ళిపోయి ఆ నీళ్ళను వేడి చేయదు. వాస్తవానికి కరెంటు వల్ల హీట్ ఎక్కేది ఆ పాత్ర మాత్రమే. మీరు గ్యాస్ నీళ్ళతో స్నానం చేయొచ్చా అని కూడా అడగలేదు, ఇంకా సంతోషం. గ్యాస్ నీళ్ళతో స్నానం చేయడం అంటే వాస్తవానికి మీరు గిన్నె తీసుకుని దాంట్లో నీళ్ళు పోసి గ్యాస్ మీద పెడతారు. లేదు మీరు కట్టెల పొయ్యి మీదే గ్యాస్ గిన్నెలో నీళ్లు పెట్టారనుకోండి, నేరుగా మంట వచ్చేసి నీటిని హీట్ చేయదు కదా, ఆ మంట గిన్నెని వేడి చేస్తుంది, గిన్నె లోపల నీళ్లు ఆ గిన్నె వల్ల వేడెక్కుతాయి. ఈవెన్ మీరు గీజర్లో నీళ్ళైనా సరే నేరుగా కరెంట్ వెళ్ళిపోయి నీళ్ళని వేడి చేయదు. ఆ గీజర్లో ఉండే ఒకరికైనా స్టీల్ డ్రమ్ ఉంటుంది, ఆ స్టీల్ డ్రమ్ముని వేడి చేస్తుంది. స్టీల్ డ్రమ్లో కొన్ని రకాల రెసిస్టెంట్ కాయిల్స్ ఉంటాయి. ఎప్పుడైనా ఈ గీజర్లో ఏమవుతుందంటే మనకి కరెంట్ అందులోకి ప్రవేశించినప్పుడు ఆ దాంట్లో కొన్ని ఎలిమెంట్స్ ఉంటాయి, ఒక రెసిస్టెన్స్ అనమాట. అది కరెంట్ ఫ్లోని అడ్డుకుంటుంది, దాంతో అది హీట్ ఎక్కుతుంది ఆ డ్రమ్ అనేది. సేమ్ మనం గ్యాస్ మీద ఎలాగైతే గిన్నె పెడతామో అలాంటిది లోపల ఒక గిన్నె ఉంటుంది, ఆ గిన్నె వేడెక్కుతుంది. గిన్నె వేడెక్కడం వల్ల లోపల నీళ్లు వేడెక్కుతాయి. సో అంతే తప్ప కరెంట్ వెళ్ళి డైరెక్ట్గా నీళ్ళు ఏం వేడి చేయదు. గిన్నె దేంతో అయినా వేడెక్కనివ్వండి, ఎండలో పెడితే వేడెక్కచ్చు, స్టవ్ మీద, గ్యాస్ స్టవ్ మీద పెడితే వేడెక్కచ్చు, మీరు ఈ కట్టెల పొయ్యి మీద పెడితే వేడెక్కచ్చు, బొగ్గుల పొయ్యి మీద కుంపటి మీద పెట్టినా వేడెక్కచ్చు. ఏదైనా సరే అక్కడ వేడెక్కింది గిన్నె, అది ఏ రకంగా వేడెక్కినా లోపల నీళ్లు ఆ గిన్నె వల్ల వేడవుతాయి తప్ప కరెంటు వల్ల లేదంటే ఆ గ్యాస్ వల్ల లేదంటే డైరెక్ట్గా బొగ్గుల వల్ల వేడవవు కదా. మీరు కరెంటు వల్ల వేడెక్కినా మరి కారణంతో నీళ్లు వేడెక్కినా నిర్భయంగా స్నానం చెయ్యొచ్చు. దానివల్ల ఏమి ఎముకలు గుల్లబారవు, నరాలు చచ్చిపడిపోవు, ఇంకేవో చర్మ సమస్యలు రావు, మీకు కీళ్ళవాతం లాంటివి రావడం అంతకంటే జరగదు. వాత సమస్యలు వస్తాయని చాలామంది భ్రమపడుతున్నారు, అదంతా వెర్రి పిచ్చి నమ్మకాలు, అట్లాంటివి పెట్టుకోకండి. సరే, మీరు ఒక్కో విషయం చెప్తాను. మీకు హైదరాబాద్ కానీ ముంబై కానీ ఇలాంటి సిటీస్లో ఒక్కొక్క చోట 40 నుంచి దాదాపుగా 70, 80, 90 అంతస్తుల బిల్డింగ్లు కనబడుతూ ఉంటాయి. మరి ఇంత పెద్ద అంతస్తుల్లో వాళ్ళు గాడిపొయ్యలు పెట్టుకుని నీళ్ళు వేడి చేసుకుంటారా?
అక్కడ ఎక్కడి నుంచి వస్తాయి మరి? వాళ్ళు వేడి నీళ్ళతోనే స్నానం చేస్తారు కదా, వాళ్ళు గీజర్లు వాడతారు. మరి ఇంతమంది సిటీస్లో ఇంతమంది ఆ గీజర్లతో నీళ్ళతో స్నానం చేస్తున్నప్పుడు వాళ్ళ ఆరోగ్యాలు బాగాలే ఉన్నప్పుడు మరి వాళ్ళకేం కాంది? ఈ పల్లెటూరు వాళ్ళకి ఈ విచిత్రమైన నమ్మకాలు ఏంటి? కొంచెం ఆలోచించండి. ఇట్లాంటి విచిత్రమైన నమ్మకాలు మన ప్రాంతంలో చాలామంది దగ్గర ఉన్నాయి. ఉదాహరణకి మైదా మంచిది కాదని చెప్తూ ఉంటారు. మళ్ళీ అదే చెప్పిన మనిషే పోయి ఐసీయూలో ఉన్న పేషెంట్కి అన్నం పెట్టద్దు, బ్రెడ్ పాలు పెట్టమని చెప్తూ ఉంటారు. జ్వరం ఉంది కదమ్మా అన్నం పెట్టొద్దమ్మా, బ్రెడ్ పాలు ఇవ్వండి అంటారు. కొంచెం కామన్ సెన్స్తో ఆలోచిస్తే అసలు బ్రెడ్ దేంతో తయారైందని ఆలోచిస్తే మైదాతో తయారైంది. మళ్ళీ మైదా తినొద్దని ఆవిడే చెప్తూ ఉంటుంది. మైదా తినకూడదని తెలుసు, మళ్ళీ అదే మైదాని కుళ్ళబెట్టి పోయి పేషెంట్కి పెడతారా? చిన్న లాజిక్ ఇది. ఈ చిన్న లాజిక్ ఆలోచిస్తే ఇలాంటి విచిత్రమైన నమ్మకాలు కలగవు. గీజర్తో నీళ్ళతో స్నానం చేయడం వల్ల ఏ రకమైన ఆరోగ్య సమస్యలు రావుగాక రావు. మీరు ఈ విషయాన్ని తెలుసుకోండి. ఇట్లాంటి పిచ్చి నమ్మకాలతో ఎవరైనా ఉంటే వాళ్ళకు ఉన్న వాస్తవం తెలియజెప్పండి. నమస్తే.